హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. మనం డాబాస్కి వెళ్ళినప్పుడు రోటీస్, నాన్స్లోకి కాంబినేషన్గా మనం మటన్ కర్రీ అనేది ఆర్డర్ ప్లేస్ చేస్తాము. అది చూడటానికి చాలా చక్కగా ఉంటుంది, క్రీమీ టెక్స్చర్ అనేది ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మరి అలాంటి డాబా స్టైల్ మటన్ కర్రీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఇక డాబాస్కి వెళ్లకుండా మనకి రోటీస్, నాన్స్ చేసినప్పుడు ఇంట్లోనే చేసుకొని తినేసేయచ్చు. మధ్య మధ్యలో చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తూ ఉంటాను, అవి ఫాలో అవ్వండి, సరిపోతుంది. చాలా టేస్టీగా కుదురుతుంది ఫస్ట్ టైం చేసినా కానీ. అలాంటివి డాబా స్టైల్ మటన్ కర్రీ ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. రెసిపీ చూద్దాం. ఇప్పుడు ముందుగా కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు డాబాల్లో కంపల్సరీగా నెయ్యి వేస్తారండి. కొంచెం నెయ్యి వేసుకోండి. ఇంట్లో కాబట్టి మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో పలావాకు, చెక్క, లవంగ, ఇలాచీ ఇవి వేసుకొని వీటి ఫ్లేవర్స్ అంతా నూనెలోకి వచ్చే వరకు ఒక్క నిమిషం పాటు కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా సన్నగా తరిగితే అంత బాగా మనకి టెక్స్చర్ అనేది వస్తుందండి. ఇది గుర్తుంచుకోండి. నేను వచ్చేసి 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఒకవేళ మీకు గనక ఇలా ఫైన్గా చాప్ చేసుకోవటం రాకపోతే మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకొని పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఫైన్గా చాప్ చేసుకోవటం వల్ల మనకి క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుందండి. ఉల్లిపాయలు వేసినట్టు కూడా తెలియదు. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్న 1 కేజీ మటన్ అయితే నేను తీసుకున్నానండి. దీన్ని దీంట్లో వేసేస్తున్నాను. కర్రీ నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ని బట్టి నేను ప్రాసెస్ అంతా చెప్తానండి. ఇది ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఈ టైంలోనే ఉప్పు వేసుకుంటే ఉప్పు ముక్కలకి బాగా పడుతుందండి. నేను ఆల్రెడీ వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, బట్ నేను మీకు చూపిస్తున్నాను. నేనైతే సాల్ట్ వేయట్లేదు, ఆల్రెడీ వేసాను కాబట్టి. ఈ స్టేజ్లోనే సాల్ట్ వేసుకోవటం మర్చిపోకండి, రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టడం చాలా ఇంపార్టెంట్. లో ఫ్లేమ్ మీద అస్సలు పెట్టద్దు. ఈ ఆయిల్లో మనం మటన్ అనేది వేయిస్తున్నాము, ఉడికించట్లేదండి. సో కాబట్టి హై ఫ్లేమ్ మీద ఉండటం వల్ల వాటర్ అనేది రిలీజ్ కాదు. ఇది వేగేలోపు పౌడర్ ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంఫ్, 1 టీ స్పూన్ మిరియాలు, చెక్క లవంగా వేసుకోవాలి. 7 బాదం వేసుకోవాలి. బాదం ఎక్కువ తక్కువైనా పర్వాలేదు. అలాగే దీంట్లో కసూరి మేతి వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం పెనం మీద పెట్టుకొని లైట్గా వెచ్చబెట్టుకోవాలండి, రోస్ట్ చేయకూడదు. ఇది గమనించాలి. ఇక్కడే మనకి మసాలా పాడైందంటే కర్రీ మొత్తం పాడైపోతుంది. పెనం మీద పెట్టుకొని కాస్త వెచ్చబెట్టుకోవాలి. కొంచెం లైట్ క్రిస్పీగా అయితే గ్రైండ్ చేసేటప్పుడు మనకి గ్రైండ్ అవటానికి కూడా చాలా ఈజీ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్లోనే టేస్ట్ అంతా ఉంటుందండి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మాడనివ్వకండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మటన్ చూద్దాము. మటన్ మనకి బాగా వేగిందండి, ఉడకలేదు, వేగింది. ఆయిల్లో బాగా వేగి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు నేను 2 మీడియం సైజు టమాటాలను చోపర్లో వేసుకొని చాప్ చేసుకొని, ఫైన్గా చాప్ చేసుకొని దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందాక అర టీ స్పూన్ పసుపు వేసాము. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ కొంచెం వేస్తున్నాను గ్రేవీలోకి. అలాగే 2 టేబుల్ స్పూన్లు కాశ్మీరీ లాల్ మిర్చి వేస్తున్నాను. కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కారం తక్కువ ఉంటుందండి, అది ఘాట్ అనేది ఉండదు. దాన్ని బట్టి కారాన్ని తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందాక రెడీ చేసి ఉంచుకున్న పౌడరు, అలాగే అరకప్పు వరకు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసాం కాబట్టి విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ గ్రేవీలో కంటిన్యూగా తిప్పుతూ ఉంటే కలిసిపోతుందండి. అలా కలుపుతూ ఉండటం వల్ల మనకి పెరుగు అనేది విరిగే ఛాన్సెస్ ఉండదు. వంట మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలి, ఇది మాత్రం మీరు కంపల్సరీగా గుర్తుంచుకోండి. ఈ టెక్స్చర్ చూస్తున్నారా, ఎక్కడన్నా మీకు తెలుస్తుందా ఆనియన్స్ వేసినట్లు? ఆనియన్స్ కానీ టమాటాలు వేసినట్టు కానీ మనకు అస్సలు తెలియదండి. సో ఇది కంటిన్యూ ఇలాగా ఆయిల్లో వేయించటం వల్ల ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకి బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. నేను కంటిన్యూగా తిప్పుతూనే ఉన్నానండి. ఈ ఆయిల్లో నేను కర్రీని ఉడికించట్లేదు, వేయించుతున్నాను అనమాట. ఇది మనకి ఎంత బాగా వేగితే కర్రీ అనేది అంత బాగా వస్తుంది. కొత్తిమీర వేడి కూడా వేసుకొని బాగా వేయిస్తున్నాను. మీరు గమనించారా, అప్పటి నుంచి నేను కంటిన్యూగా దీన్ని నూనెలో వేయించుతూనే ఉన్నాను. నాకు కొంచెం సాల్ట్ తక్కువైందండి, సాల్ట్ వేశాను. సో ఈ టైంలో మీకు ఏదన్నా తక్కువ ఎక్కువ పడితే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా బాగా వేయించుతున్నాను. ఇలా వేయించటం వల్ల మనకి మంచి అరోమా, మంచి ఫ్లేవర్స్ వేయించేటప్పుడే వస్తాయండి. ఇప్పుడు ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో మనకి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి వాటర్ వేసుకొని. నేను ఒక గ్లాస్ వాటర్ వేసానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మనకి ఆల్రెడీ ఒక 30 to 40% అయితే ఇలా చేసేటప్పుడే ఉడికిపోతుందండి మటన్. నా కుక్కర్ని బట్టి ఒక విజిల్ హై ఫ్లేమ్ మీద, 3 విజిల్స్ ఏమో లో ఫ్లేమ్ మీద ఉడికించానండి. ఇప్పుడు మనం కర్రీ చూద్దాము.
చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. క్రీమీగా టేస్టీగా ఉందండి, చాలా బాగా కుదిరింది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. టెక్స్చర్ చూసారా ఎలా వచ్చిందో, చూడటానికి కూడా కళ్ళకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది నాకైతే. మీరు కూడా కంపల్సరీగా ఈ రెసిపీని ఇలాగే ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరొక వీడియోతో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye bye.